Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే dressing table organization. మనం శారీస్ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ డ్రెస్సింగ్ టేబుల్ని హాల్లోకి షిఫ్ట్ చేసేసాను. ఎందుకంటే కస్టమర్స్ వచ్చి ఏ ఏ శారీ బాగుందని చెప్పి అద్దంలో చూసుకుంటారు కదా, దానికోసం నేను ఇది బయట పెట్టేశాను. ఇది మెస్సీ మెస్సీగా ఉంది కాబట్టి కొంచెం నీట్గా ఆర్గనైజ్ చేద్దామని చెప్పి ఈ దీంట్లో ఉన్న సామాన్ మొత్తం బయట పెట్టేశాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే ఇట్లా మెస్సీ మెస్సీగా ఉంది. వీటిని బాగున్నాయి వచ్చేసి నీట్గా పెట్టేసుకొని పనికిరానివి పడేస్తాను. ఇప్పుడు ఇప్పుడు ఇది మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ పొడి క్లాత్తోని మొత్తం అంత దుమ్మంతా తుడిచేసుకోవాలి. తర్వాత కొంచెం తడి చేసి ఈ క్లాత్తోని, తడిపిన క్లాత్తోని ఇట్లా తుడుచుకుంటే దు డస్ట్ అంతా నీట్గా అయిపోతుంది. ఫస్ట్ ఇలా అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా క్లాత్తోని దుమ్మంతా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఎక్కువ వరకు అయితే నా వెంట్రుకలే ఉంటాయి, జుట్టు హెయిర్ మొత్తం ఊడిపోయి అవే ఉంటాయి డ్రెస్సింగ్ టేబుల్లో. ఇంకా నేను హడావిలో దూకొని, అంటే దువ్వెనకు ఉండనివ్వను, కాకపోతే అక్కడిక్కడ పడి ఉంటాయి, అవన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా మిర్రర్ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా here birds అయితే మా ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. ఒక ప్యాకెట్లో ఉండే అవి, వాటిని మా చిన్న బాబు ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఇవన్నీ వేసేసాడు అనమాట. ఇప్పుడు సదిరేటప్పుడు ఎన్ని కనిపిస్తున్నాయి చూడండి. సదిరిన తర్వాత మనకి ఎన్ని ఉంటాయి వీటిని నేను చూపిస్తాను చూడండి. తర్వాత ఇంకా ఇదంతా డ్రాలు ఇవంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, అది ఆల్రెడీ క్లీన్ చేశాను. మామూలుగా ఇట్లా పైన క్లీన్ చేసేస్తున్నాను. ఇది ఇదైతే నేను డీమార్ట్లో తీసుకున్నాను, చాలా యూజ్ అవుతుంది నాకు. ఇది డ్రా లాగా ఉంటుంది, త్రీ డ్రాలు వస్తాయి. దీంట్లో నా జ్యువెలరీకి సంబంధించినవన్నీ పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు సదిరిన తర్వాత ఎట్లా ఉందో నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే చూడండి, ఇది ఇక్కడ నేను డైలీ మనకి అందుబాటులో ఉండేలాగా నాకు సంబంధించినవి పెట్టుకున్నాను. అంటే ఈ పౌడర్ కూడా అందరికీ యూజ్ అవుతుంది. మేము ఈ మధ్య అశోక పౌడర్ యూజ్ చేస్తున్నాను. ఒకటి ఫైర్ అండ్ లవ్లీ, ఎప్పుడు యూజ్ చేయను, ఎప్పుడో ఒకసారి. ఇది రోజు డైలీ యూజ్ చేయను. అది అయిపోయిందని చెప్పి అయిపోతుందని చెప్పి ఎక్స్ట్రా ఒకటి పెట్టుకున్నాను. ఇది ఫెవికాల్, పిల్లలకి దేనికోసం వాళ్ళ యాక్టివిటీస్ ఉంటాయి కదా, దానికోసం తెచ్చుకున్నారు. పిల్లలకి ఒక కోంబు, ఇంకా నాకు డైలీ మార్చడానికి bangles, hair hair bands, safety pin, ఒక ప్లక్కరు, టిప్ టాపు, ఇంకా కాటుక. ఇంక ఇవి వచ్చేసి మిషన్కి సంబంధించినవి మార్కర్లు అనమాట. అవి అక్కడ పెట్టేసుకున్నాను. తర్వాత దాని పక్కనే ఇది ఒకటి ఉంటుంది. ఇట్లా డోర్ ఓపెన్ చేస్తే మనకి ఇట్లా ఉంటుంది. అంటే మనకి ఇట్లా సెల్ఫ్ లాగా వస్తేనేమో బాగుంటుండే, మొత్తం ఇట్లా ఓపెన్గా వచ్చింది. పెట్టించాలి ఏమన్నా యూజ్ ఉంటే, అంటే పెట్టించే అవకాశం ఉంటే సారీ అట్లా పెట్టిస్తాను. తర్వాత ఇక్కడ స్టిక్కర్స్, ఇవన్నీ డైలీ వేర్ స్టిక్కర్సే. ఇంకా నీకు ఫ్యాన్సీవి నేను కింద డ్రా చూపించాను కదా, అందులో ఉంటాయి. ఇవన్నీ డ్రెస్సులు వేసినప్పుడు ఒకలాగా, అంటే డ్రెస్సుని బట్టి నేను స్టిక్కర్స్ అనేవి మారుస్తూ ఉంటాను. ఇక్కడ ఇవి కోమ్స్ అనమాట. ఇవి నావే, మూడు నావే దువ్వెనలు. ఒకటి పెద్ద పళ్ళది ఉంటుంది, మామూలుగా జడ వేసుకుని ఒకటి ఉంటుంది, పేర్లది ఒకటి ఉంటుంది. ఇక్కడ రెండు వాచెస్ ఉన్నాయి. ఇవి కూడా దీంట్లో టక్కున ఇట్లా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పెట్టుకొని వెళ్ళటానికి ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత ఒక రెండు మూడు రకాల బ్యాంగిల్స్ ఇలా పెట్టేసుకున్నాను. ఇవి ఒకవేళ ఇప్పుడు నేను వేసుకున్నవి కొంచెం పగిలిపోయినా ఇంకా నాకు దొరకడానికి ఈజీగా ఉండటానికి నేను అలా పెట్టేసుకున్నాను. నేను ఇందాక ఇయర్ బడ్స్ చూపించాను కదా, ఎన్ని ఉన్నాయో చూడండి, ఒక ఐదారు పది కూడా లేవు అవి, అన్ని మిగిలాయి. దానికి అంత డస్ట్ పట్టి ఉన్నాయి, అన్నీ పడేసాను. ఇంకా దానిపైన సెల్ఫ్లో పర్ఫ్యూమ్ ఒకటి, ఇంకా బాడీ లోషన్ ఒకటి, పారాషూట్ ఆయిల్. ఇది పారాషూట్ ఆయిల్ ఏంటంటే ఇంకొక వెనకాల దాంట్లో కొంచెం ఉంది, అది నేను చూసుకోలేదు, ఎప్పటి నుంచో అలాగే ఉంది, ఇంకా పడేయకుండా కొంచెమే ఉంది, పిల్లలకి యూజ్ అవుతుందని చెప్పేసి అది వెనకాల పెట్టేశాను. ఇది సమ్మర్లో వాడు పిల్లలు వాడారు పౌడరు, అది అలాగే ఉంది. ఒక జెండుంబం, ఒకటి కుంకుమ. కుంకుమ అయితే త్రీ ఫోర్ ఉంటాయి, నేను చూపిస్తాను, పైన పెట్టాను అవి. మనకి అందుబాటులో ఉండేటట్టు ఒకటి పెట్టుకున్నాను. ఇదైతే థైరాయిడ్ మన నావి ట్యాబ్లెట్స్ మస్ట్ అండ్ should అండి, నేను డైలీ వేసుకోవాలి అవి ఖచ్చితంగా ఒకటి. అది నాకు కనిపించేలాగా, మర్చిపోకుండా కనిపించేలాగా నేను ఎదురుగా పెట్టుకున్నాను. ఇవి నా డైలీ యూజ్ చేసేవి పర్స్ అనమాట. ఇది మా పిల్లలు గిఫ్ట్ ఇచ్చారు, ఇట్లా లాస్ట్లో ఉన్నది. మదర్స్ డేకి నాకు తెలియకుండానే అవి తీసుకొచ్చి నాకు గిఫ్ట్ ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది, my favourite అనమాట అది. ఇంకా మిగతావి వచ్చేసి నేను చార్మినార్లో అక్కడ దిల్సుఖ్నగర్లో అక్కడ కొనుక్కున్నాను. దానిపైన సెల్ఫ్లో వచ్చేసి చూడండి, ఇవి కుంకుమలు ఇందాక చెప్పాను కదా, ఈ కుంకుమలు పిచ్చి మా పిల్లలకి నేను ఒక్కటి అక్కడ పెట్టాను, లేదంటే మొత్తం పడేస్తారు. ఇది జెండుంబామ్ అండి, మనకి నేను స్కూల్లో చేసేటప్పుడు హెడేక్గా ఉందని అప్పుడు తీసుకున్నాను అది. తర్వాత ఇక్కడ లిప్ బామ్స్ ఇంకా అవే ఉంటాయి. తర్వాత ఇక్కడ ఏంటంటే ఇవన్నీ నాకు సంబంధించిన టాబ్లెట్స్. మా ఇంట్లో నాకే ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి, ఫీవర్ రావడం కూడా నాకే వస్తాయి అన్నమాట. నాకు ఇంకా కొంచెం ఆయాసంలాగా అట్లా ఉన్నప్పుడు ఈ రెయినీ సీజన్లో ఇంకెక్కువ నాకు దగ్గు ఆయాసం అట్లా వస్తుంటాయి, సెన్సిటివ్ అనమాట నేను, స్కిన్ ఎలర్జీ ఉంటుంది. దానికోసమని స్పేర్లో నేను అక్కడ అట్లా టాబ్లెట్స్ అట్లా పెట్టుకుంటాను. అన్నిటికీ సంబంధించిన టాబ్లెట్స్ ఉంటాయి, ఎక్కువ నా కోసమే ఉంటాయి అవి. పిల్లలకైతే సిరప్స్ యూజ్ యూజ్ చేస్తాను. ఇంకా పైన అయిపోయింది కదా, ఇక్కడ కింద వచ్చేసి ఏంటంటే ఈ డ్రా ఫస్ట్ డ్రా వచ్చేసి కొంచెం ఖాళీగానే ఉంది. నేను యూజ్ చేసే ఇయర్ ఫోన్స్ అనమాట ఇవి. వాయిస్ ఓవర్ చెప్పడానికి ఎక్కువగా యూజ్ చేస్తాను ఈ వైట్ కలర్వి. వాయిస్ ఓవర్ చెప్పడానికి ఇవే యూజ్ చేస్తాను. ఒక వాచ్ మా చిన్నోడిది అది, మొన్న చార్మినార్ వెళ్ళాను కదా, వీడియో కూడా షార్ట్స్లో పెట్టాను, అప్పుడు కొనుక్కున్నాడు వాడు. ఇంకా ఇక్కడ క్లాత్స్ వచ్చేసి నా డ్రెస్సులు పనికిరానివి అవి. ఇంకా తూడ్చడానికి కిచెన్లో వాడడానికి అట్లా యూజ్ అవుతుందని చెప్పేసి అందుబాటులో అట్లా పెట్టుకున్నాను. దానిపైన ఐరన్ బాక్స్ పెట్టుకున్నాను. పిల్లలు అయితే ఇక్కడ తీయరు కదా కొంచెం అని చెప్పేసి అక్కడ పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ నాకు విస్ ఏమంటారు ఇది స్టే ఫ్రీ విస్పర్ అంటారు కదా, ఒకటేసారి పెద్దది ప్యాకెట్ తెచ్చుకుంటాను. ఇది లేడీస్ మాత్రమే చూస్తారు కాబట్టి ఇవన్నీ చెప్తున్నాను, జెంట్స్కి ఈ వీడియోతో పని లేదు. సో ఇంకా నేను ఇది మనీ సేవ్ చేసుకునే బాక్స్, కిడ్డీ బాక్స్ అనమాట. నేను స్టిచ్చింగ్ చేసినవి అట్లా నేను కొన్ని కొన్ని మనీ సేవ్ చేసుకుంటాను. మొన్న ఆ సేవ్ చేసుకున్న మనీతోనే శారీస్ తెచ్చాను నేను. ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అట్లా పెట్టి శారీస్ తీసుకొచ్చాను అందులో నుంచి తీసి. ఇప్పుడు ఖాళీగానే ఉంది అది. ఈ డబ్బా ఇది ఏమంటారు డ్రా సిస్టమ్ కదా ఇది. ఈ డ్రాస్ ఉన్నదైతే నేను డీమార్ట్లో తీసుకున్నాను. మీకు ఇంతకుముందు నేను ఫస్ట్ చూపించాను కదా పైనది కూడా, అది కూడా డీమార్ట్లో తీసుకున్నాను. కోంబు పెట్టింది కూడా డీమార్ట్లోనే తీసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా డీమార్ట్లోనే. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇవన్నీ తీసుకొని ఫోర్ ఇయర్స్ అయిపోతుంది, చాలా యూజ్ అవుతుంది. దీని పక్కనే మిషన్ ఉంటుంది. నేను శారీ ఫాల్స్ మన దగ్గర తీసుకున్నారు కదా, శారీ ఫాల్స్ వేస్తూ ఇంకా మిడిల్లో ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేసేసాను అనమాట. ఇవి నైట్ కుట్టే నైట్ కుట్టాను, నైట్ కుట్టి అట్లానే వదిలేసాను అవి. సో ఈ వీడియో అయితే ఇంతే. డ్రెస్సింగ్ టేబుల్ ఎలా ఉందో బాగా నీట్గా సర్దుకున్నానా కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.